నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి రేపు జూలై ఇరవై మూడవ తేదీ బుధవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక ఈ రాశి వ్యక్తులకు చాలా గొప్ప రోజుగా రేపటి రోజు అనేది మారనుంది. కొన్ని కొత్త ప్రత్యేకమైన అనుభవాలను మీరైతే రేపటి రోజున ఎదుర్కొనేటటువంటి సూచనలు కనపడుతూ ఉన్నాయి. ఇక ఈ రాశి వ్యక్తులకు మీ ఆనందం, సంతృప్తి స్థాయిలు చాలా ఎక్కువగా మారే సూచనలు ఉన్నాయి. ఇక మీకు జీవితంలో కొత్తగా అద్భుతమైన స్థాయిలను సాధించడానికి అవకాశాలు లభించనున్నాయి. ఇక మీకు కుటుంబం, స్నేహితుల మద్దతు అనేది అనేక విషయాలలో మీకు అయితే పొందే అవకాశాలు ఉన్నాయి. ఇక రేపటి రోజున వృషభ రాశి వారు మీ పనులలో విజయం అనేది తప్పకుండా సాధిస్తారు. మీరు రేపటి రోజున మీ కుటుంబంతో కలిసి చక్కగా టైం స్పెండ్ చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక మీ సంపద స్థాయి కూడా చాలా ఎక్కువగా మారేటటువంటి విధంగా ఉండబోతోంది. మీ ఖర్చులతో మీరు ఎక్కువగా సమస్యల నుంచి బయటపడగలుగుతారు. మీ కోరికలు నెరవేర్చుకోవడానికి, మీ ఆనందాన్ని మీరు పెంచుకోవడానికి మిమ్మల్ని మీరు అంకితం చేసుకునే అవకాశం లభించనుంది. రేపటి రోజున వృషభ రాశి వ్యక్తులకు కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు అనేవి ఎదుర్కొనే సూచనలు ఉన్నాయి. రేపటి రోజున మీరు ప్రశాంతత కోసం చక్కగా నేచర్లో వాకింగ్ చేయండి. కానీ అక్కడ కూడా తెలియని వారితో ఏదో ఒక విషయంలో వాగ్వివాదం జరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి గొడవలకు మీరు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. ఈ వృషభ రాశి వ్యక్తులకు రేపటి రోజున మీరు ప్రారంభించబోయేటటువంటి ఏ పనిలో అయినా కానీ శ్రమ మాత్రం చాలా అధికంగా ఉంటుంది. రేపటి రోజున మీకు అయితే ఆత్మీయుల సహాయ సహకారాలు అనేవి మేలు కలిగింపజేస్తాయి. శత్రువులు కూడా మీకు రేపటి రోజున మిత్రులు కాబోతూ ఉన్నారు. ముఖ్యమైన కొనుగోలు చేస్తారు. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు ముఖ్యమైనటువంటి వస్తువులను, ఇంటికి సంబంధించిన వాటిని మీరు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఇక మీకు రేపటి రోజున విశ్రాంతి చాలా అవసరం. మానసిక, శారీరక అలసటను అధిగమించడం కోసం తగినంత విశ్రాంతి అనేది మీరు తీసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే మీరు మీ ఎనర్జీ కోల్పోయే ప్రమాదం ఉంటుంది. హెల్త్ పాడయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త. ఊహించినటువంటి మార్గాల ద్వారా మీకు అయితే ఆర్థిక లబ్ధి పొందేటటువంటి అవకాశం కనిపిస్తోంది. ఒక చిన్న ప్రయత్నం కూడా మీకు పెద్ద ఫలితాన్ని ఇస్తోంది. రేపటి రోజున మీరు ఆలోచన తీరు అనేది మార్చుకోబోతూ ఉన్నారు. మీ ఆలోచనలలో కొత్తదనాన్ని నింపుతారు. మీ జీవిత భాగస్వామి తన ప్రేమను కొత్త కోణంలో మీకైతే వ్యక్తపరచవచ్చు.
ఇక చిన్నపాటి సర్ప్రైజ్ అందే అవకాశం కనిపిస్తోంది. మీరు మీ అనుభవాలను ఇతరులకు చెప్పేటప్పుడు కొద్దిగా అతిశయోక్తి చేయవచ్చు. అయితే నిజంగా చెప్పినంతే అందంగా ఉంటాయి నిజమైన సంఘటనలు. కాబట్టి నిస్సందేహంగా స్పష్టంగా ఉండడం మంచిది. రేపటి రోజున మీరు కొత్త వ్యక్తులను పరిచయం చేసుకుంటారు. ఆర్థిక పరిస్థితి అనేది మెరుగ్గా మారే సూచనలు ఉన్నాయి. మిత్రులతో ఉండే ఏమైనా గొడవలు కానీ వివాదాలు, మనస్పర్ధాలు కూడా తొలగిపోతాయి. ఇంట్లో మీకు రేపటి రోజున శుభకార్యాలు నిర్వహిస్తారు. లాభసాటిగా వ్యాపారాలు అనేవి సాగబోతూ ఉన్నాయి. ఉద్యోగులకు పదోన్నతులు, పారిశ్రామికవేత్తల యత్నాలు రేపటి రోజున చాలా సఫలం కాబోతూ ఉన్నాయి. వృషభ రాశి వ్యక్తులు రేపటి రోజున ఆదిత్యాష్టక పారాయణ చేయడం, విఘ్నేశ్వరుని పూజించడం, వినాయకాష్టక పారాయణ చేయడం మంచిది. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.